నా పేరు వచ్చేసి అనిల్. గత 2 సంవత్సరాలుగా indofilలో కనేకల్ హెడ్ క్వార్టర్లో డీజీఓగా పనిచేస్తున్నాను. ఫస్ట్ టైం ఈ వరిలో అనేది మా మార్కెట్లో ALECTO అనేది వాడించడం జరిగింది. అది ఎలా పనిచేసింది, అది ఎలా ఉంది, రిజల్ట్ ఎన్ని డేస్ వచ్చింది అనేది కూడా ఆ రైతు అభిప్రాయం తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
మీ పేరన్నా?
ఎం హబ్బషా బాబు.
ఎం అబ్బాషా. ఏ ఊరన్నా మీది?
కనేకల్ మండలం, గంగలాపురం గ్రామం.
ఎన్ని సంవత్సరాల నుంచి వరి అనేది మీరు సాగు చేస్తున్నారు?
ఓ 15 సంవత్సరం నుంచి చేస్తున్నాను బాబు వరి సాగు.
15 సంవత్సరాలు చేస్తున్నారు. మీ ALECTO అనేది మీకు డెమో ఇవ్వడం జరిగింది కదా, అది ఎలా పనిచేసింది, ఏమని?
బాబు, మీరు డెమో ఇచ్చింటారు కదా, ఒక ఎకరాకి 25 ml కొట్టినాను. కొట్టినప్పటి నుంచి 20 దినాలైంది. ఇప్పటి వరకు పచ్చి పురుగు సమస్య లేదు. లద్దు పురుగు కానీ పచ్చి పురుగు కానీ లేదు. పైరు కూడా పచ్చితనం బాగానే ఉంది. ఇంకో 5 ఎకరాలు కూడా అదే మందు కొట్టినాను.
ఇదే వాడారు?
ఇదే వాడాను.
దాంట్లో కూడా ఎలా ఉంది రిజల్ట్?
మిగతా తోడు రైతులు కూడా వచ్చి ఆ మందు కొట్టినా పురుగు కంటే ఇదే indofil వాళ్ళు ఎలక్ట్రిక్ కొట్టమని చెప్పినాను. పైరులో అంటే పచ్చతనం బాగుంది. నాకు ఎటువంటి పురుగు సమస్య లేదు బాబు, బాగానే ఉంది.
అంటే దీన్ని వాడడం వల్ల అయితే ఎటువంటి నష్టం అయితే లేదు
ఇది వాడిన నుంచి నేను తెగులు మందు మాత్రమే కొట్టాను కానీ పురుగు మందు కొట్టలేదు ఇప్పటి వరకు. 21 దినం అయింది బాబు ఇప్పటి కొట్టి మందు.
అంటే మీరు కూడా వేరే వాళ్ళకి దీన్ని సజెషన్
వేరే వాళ్ళు మడి పక్కల వాళ్ళు వచ్చి పురుగు సమస్య ఉంటే అడిగినారు నన్ను. అడిగితే కూడా యాది కొట్టింటే ఇది indofil వాళ్ళు ఎలక్ట్రిక్ కొట్టాను. ఆ బాబు వచ్చి డెమో చేపించింది ఎకరాకి. మిగతాది అదే తీసుకుని వచ్చి ఆడ అంగిడిలోన ఇదే మందు కొట్టినాను 5 ఎకరాలకి.
ఓకే, మీకైతే దీన్ని వాడిన దానికైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా?
నాకంటే పురుగు ఇది వాడిన దానికి హ్యాపీగా నాకు పైరుదనం పచ్చితనం బాగానే ఉంది.
ఓకే, thank you అన్న.
Thank you.